ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనంలో దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని యొక్క దాసుడు దావీదు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. దేవుని యొక్క దాసుడైనటువంటి దావీదుకు దేవుడు అనేకమైనటువంటి విజయాలను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. మరి మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తుల నుండి బయలుదేరి వచ్చినప్పుడు వెనుక ఫరో సైన్యం, ముందు ఎర్ర సముద్రం ఉన్నప్పటికీ దేవుడు వారికి జయము కలగజేసి వారు జయోత్సాహం కలగజేస్తూ వచ్చినాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆరు నెలపై మరి దేవుని ప్రజలను దేవుడు నడిపించడమే కాకుండా ఐగుప్తీయులను ఆ యొక్క ఎర్ర సముద్రంలో ముంచివేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. శత్రువుపై సంపూర్ణమైన జయము అనుగ్రహించిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావం ఆరోపించబడునుగాక. రోమపత్రిక 16:20లో ఆయన అంటున్నాడు, సమాధానకర్త అయిన దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితిక త్రొక్కించును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు యేసుక్రీస్తు వారు లోకరక్షణ కొరకై ఆయన సిలువలో మరణించి రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచుట ద్వారా పాప భీతి నుండి ప్రజలకు విడుదల, విమోచన, జయోత్సాహం దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. దాన్ని బట్టి మనం ప్రభువును స్తుతించి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. అనగా మన ధ్వజమును ఎత్తి ప్రభువును ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభువు పేరిట ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. విమోచింపబడినటువంటి నీ జీవితంలో, రక్షణ పొందినటువంటి నీ జీవితంలో మరి శత్రువు నిన్ను ఎంతగానో తరుముతూ వచ్చినప్పటికీ, ముందు ఎర్ర సముద్రం వంటి శ్రమలున్నప్పటికీ రక్షకుడు నీతో ఉన్నాడనే సత్యాన్ని మరచిపోవద్దు. ఆయన అద్భుతం చేసి నీకు జయమనుగ్రహించి నిన్ను విజయపదంలో జయోత్సాహంతో నడిపించేదానికి సామర్థ్యుడని నువ్వు గుర్తించవలసిన వాడవుగా ఉంటున్నావు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలకు విజయం నిలిచి ఉంటున్నది. యెరికో కోటగోడలను చూసి ఇశ్రాయేలు ప్రజలు భయపడలేదు, కానీ యెహోషువ నాయకత్వంలో వారు యెరికో కోటగోడల చుట్టూ దేవుని స్తుతిస్తూ వచ్చినారు. అలాగున యెరికో చుట్టూ వారు తిరిగి ఏడో దినమున గొప్ప ఆర్భాటంతో యెహోషువ భక్తుడు కేకలు వేయమన్నప్పుడు వారు కేకలు వేసినప్పుడు యెరికో కోటగోడలు మరి కూల్చబడుతూ వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుని కార్యాలు గంభీరమైనటువంటివి. యెరికో కోటగోడ లాంటి సమస్యలు నీ ఎదురుగా ఉన్నప్పటికీ వాటికంటే గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు వైపు మనం చూసి ముందుకు సాగాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, చిన్నపిల్లల లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. ఈ గొప్పవాని శక్తి నువ్వు ఎరిగినప్పుడు గొప్ప కార్యములు చేయగలవు. అలాగ ప్రభు నిన్ను దీవించును గాక.